హాయ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే kitchen Make over video మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో థంబ్‌నెయిల్ చూసేసరికి అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా! సో క్లీనింగ్ స్టార్ట్ చేసే ముందు ప్రెజెంట్ నా కిచెన్ ఎలా ఉంది ఏంటి అని ఉన్నది ఉన్నట్టుగా అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈసారి నాకు కిచెన్ క్లీనింగ్ వచ్చేసి 2 డేస్ పట్టేసింది అనమాట. ఇంతకుముందు ఎప్పుడూ ఇంత లేట్ అవ్వలేదండి. సో చాలా అంటే చాలా డీప్ క్లీన్ చేశాను. ఏ ఒక్క మూల కూడా వదలకుండా ప్రతి ఒక్క మూల శుభ్రంగా క్లీన్ చేసుకుని సర్దుకున్నాను అనమాట. అందుకని ఈసారి కొంచెం లేట్ అయిపోయింది. సో ప్రజెంట్ అయితే నా కిచెన్ ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇక్కడ ఆయిల్ బాటిల్స్ కూడా క్లీన్ చేద్దామని ప్యాకెట్లో ఆయిల్ అయితే ఆ బాటిల్లో వేసుకోలేదండి, పక్కన పెట్టేసుకున్నాను. ప్రతి వస్తువునండి, ప్రతి వస్తువు క్లీన్ చేశాను, ప్రతి మూల క్లీన్ చేశాను, ఏ ఒక్కటి కూడా వదలలేదనమాట. అందుకనే చాలా టైం పట్టేసింది ఈసారి అయితే. సో లాస్ట్ మేక్ ఓవర్ వచ్చేసి నేను డిసెంబర్లో చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఆర్గనైజర్ మీద చూసారా ఎంత అంటే చెత్త కాదు, అవసరమైన వస్తువులు అవన్నీ కూడా. కాకపోతే అక్కడ పేర్చి పెట్టేశామన్నమాట. ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్ షాప్ నుంచి తెప్పించినవి, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ అలాంటివి ఉంటాయి కదండి. సో అవన్నీ కూడా మిగిలినవి ప్యాక్ చేసి అలా పెట్టేస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా నిన్న తోమిన గిన్నెలు అనమాట. ఇంకా ఇక్కడ షెల్ఫ్లో కూడా కొన్ని ఉన్నాయి చూసారా, డబ్బాలు. ఇంకా ప్రతిదీ కూడా మనకు అవసరమే ఉంటుందండి. అయితే నేను ఇక్కడ వాడే గిన్నెలు మాత్రమే ఉంచుకుని వాడనివన్నీ కూడా ఈసారి తీసేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు చాలా కిచెన్ అనేది అసలు ప్లేస్ ఉండట్లేదన్నమాట. అందుకనేసి కొన్ని తీసేద్దామని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నిన్న తోమిన గిన్నెలు ఉన్నాయి కదండి బుట్టలో, అవన్నీ కూడా తెచ్చుకొని మ్యాట్ మీద అయితే వేసి ఆరబెట్టేసుకుంటున్నా. ఆల్రెడీ డ్రైగానే ఉన్నాయి. సో మనకి ఇప్పుడు సామాన్ అంతా తోమాలనుకుంటున్నాను కాబట్టి బుట్టలో ఉన్న గిన్నెలు ఆల్రెడీ ఆరిపోయి ఉన్నాయి. ఇక్కడ మ్యాట్ మీద అయితే సర్దేసుకుంటున్నాను. సో ప్రతి ఒక్క గిన్నె వదలకుండా తోముకున్నానండి. మొత్తం అన్నీ కూడా ఆర్గనైజర్లో సర్దుకున్నవి, షెల్ఫ్లో ఉన్నాయి అన్నీ కూడా. సో ప్రజెంట్ అయితే షెల్ఫ్లో ఇలా పెద్ద పెద్ద గిన్నెలన్నీ సర్దుకుని పెట్టుకున్నాను. ఆర్గనైజర్లో వచ్చేసి చిన్న చిన్న గిన్నెలన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆర్గనైజర్లో అయితే ఫస్ట్ షెల్ఫ్లో స్పూన్స్ అవన్నీ పెట్టుకున్నాను. అయితే చాలామంది లాస్ట్ మేక్ ఓవర్ చేసినప్పుడు ఆ స్పూన్స్ అన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టుకోండి అని అన్నారు. అయితే స్పూన్స్ ఆర్గనైజర్స్ ఉంటాయి కదండి, అవన్నీ పెట్టుకుంటే స్పేస్ అనేది మనకి చాలా మిగిలిపోతుందన్నమాట. ఇంకా ఒక బాక్స్ పెట్టి అందులో స్పూన్స్ వేసి పెట్టుకుంటే ఇంకా మిగిలిన స్పేస్ అంతా కూడా అలా ఉండిపోతుంది. అందుకని నేను అలా డైరెక్ట్ వేసేసుకున్నాను. సో నేను మెయిన్గా ఈ ఆర్గనైజర్ ఎందుకు తీసుకున్నానంటే డస్ట్ అనేది మాకు ఎక్కువగా ఉంటుంది. మాది ఓపెన్ కిచెన్ షెల్ఫ్స్ అనమాట. సో ఆ డస్ట్ అనేది పడకుండా గిన్నెలన్నీ కొంచెం నీట్గా ఉండాలని ఆర్గనైజర్ అయితే తీసుకోవడం జరిగింది. సో లాస్ట్ మేక్ ఓవర్ అప్పుడే ఇది తీసుకోవడం, దీన్ని సర్దడం అంతా చూపించాను. అదనమాట. నాకు అలా సేఫ్గా ఉంటే చాలనైతే అనుకుంటున్నాను. ఈసారి కొంచెం ఆర్గనైజ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. సో మొత్తం క్లీనింగ్ అయిన తర్వాత అనమాట. ఇంకా ఆర్గనైజర్లో ఫస్ట్ షెల్ఫ్లో ఉన్న స్పూన్స్ అన్నీ తీసి బుట్టలో వేసేసుకున్నానండి తోమటానికైతే.
ఇంకా ఇక్కడ షెల్ఫ్‌లో ఉన్న క్యాన్లు ఇవన్నీ కూడా ఆల్రెడీ తోమే పెట్టుకున్నాను. అయినా కానీ చాలా దుమ్ము పడిపోయింది. కొన్ని మా వారైతే క్లీన్ చేస్తానని చెప్పారనమాట. సో ఇద్దరం కలిసి ఫాస్ట్ ఫాస్ట్‌గా చేద్దామని అనుకున్నాం. కానీ ఎంత ఫాస్ట్‌గా చేసినా 2 డేస్ అయితే పట్టేసిందనమాట. సో పెద్ద పెద్ద గిన్నెలు అయితే ఆయన ఈజీగా కడిగేస్తానని చెప్పారు. చిన్న చిన్న గిన్నెలతోటి కొంచెం కష్టం అన్నారనమాట. అందుకనే చిన్న చిన్న వస్తువులన్నీ నేనైతే తోమేస్తున్నాను ఇక్కడ. మా వారేమో బట్టలు వాష్ చేసుకుంటాను కదండి, సో అక్కడ కూర్చొని పెద్ద పెద్ద గిన్నెలన్నీ తోమేస్తూ ఉన్నారనమాట. సో ఇద్దరం చేస్తున్నామండి పని అయితే. నిజానికి చిన్న చిన్న గిన్నెలు ఎక్కువ టైం పట్టేస్తూ ఉంటుందండి వాష్ చేయడానికైతే. సో తోమటానికైనా కడగటానికైనా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. పెద్ద పెద్ద గిన్నెలు అయితేనే ఈజీగా అయిపోతుంది అనమాట. సో మా వారు అందుకనే ఎప్పుడు కూడా ఈజీగా ఉన్న వరకే ఎంచుకుంటూ ఉంటారు. సో పెద్ద గిన్నెలైనా ఆయన అయితే వాష్ చేస్తున్నారు. అయితే బట్టలు కూడా అంతేనండి, చిన్న చిన్న క్లాత్స్ ఉంటాయి కదా, అవి చాలా టైం పట్టేస్తూ ఉంటుంది. పెద్దగా ఉన్న షర్ట్లు, డ్రెస్సులు ఇలాంటివి అయితే ఈజీగా మనం వాష్ చేసేసుకోవచ్చు. అదే మా పాప బట్టలు అనుకోండి చాలా టైం పట్టేస్తుంది అనమాట. సో గిన్నెలైనా బట్టలైనా సేమ్ అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడ సామాను మొత్తం తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఈ పెద్ద పెద్దవన్నీ కూడా మా వారే వాష్ చేశారు. ఇంకా చిన్న చిన్న స్పూన్స్, ఇంకా కప్స్ అవన్నీ ఉంటాయి కదా, చిన్న చిన్నవన్నీ కూడా నేను ఈ బుట్టలో ఉన్న సామాన్ అంతా నేనే తోమేశాను అనమాట. ఇంక ఇక్కడ మ్యాట్ మీద అయితే వేసేసి ఆరబెట్టేసుకుంటున్నాను. సో ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే పని చాలా ఈజీగా ఉంటుందండి, మనకైతే అర్థమవుతుంది కూడా. నేను ఫస్ట్ అయితే తోమే గిన్నెలన్నీ కూడా తోమబెట్టేసుకుంటున్నాను. సో షెల్ఫ్లో ఉన్న ప్రతి గిన్నె మా వారైతే వాష్ చేశారు. సో ఇంకా ఆర్గనైజర్లో ఉన్నదంతా కూడా సామాను నేనే తోమేసుకున్నాను అనమాట. ఇంకా అలా ఇద్దరం కలిసి ఫస్ట్ తోమాల్సిన గిన్నెలన్నీ తోమేసి ఇక్కడ మ్యాట్ మీద అయితే ఆరబెట్టేసుకుంటున్నాం. గిన్నెలు కొంచెం ఆరాలి కాబట్టి టైం పడుతుంది, అందుకనే ఫస్ట్ ఈ పని అయితే చేసేసామన్నమాట. ఇంకా మొత్తం కడగడం అయితే ఇక్కడితో పూర్తయిపోయిందండి. తోమాల్సిన గిన్నెలన్నీ తోమేసుకుని చక్కగా మ్యాట్ మీద అయితే ఆరబెట్టేసుకున్నాను. ఇక్కడితో తోమడం అయితే పూర్తయిపోయిందనమాట. గ్యాస్ ప్లేట్లతో సహా కడిగేసుకున్నాను. ఇంకా ఆయిల్ బాటిల్స్ క్లీన్ చేయాలని చెప్పాను కదండి, సో వాటి కోసం అనేసి హాట్ వాటర్ అయితే పెట్టాను అనమాట. కొన్ని నీళ్ళు చాలా జిడ్డు పట్టేసే బాటిల్స్ అయితే. సో kitchen Make over చేద్దాం అనేసి చాలా రోజుల నుంచి కిచెన్ అయితే కొంచెం నెగ్లెక్ట్గానే ఉంచుతున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ కౌంటర్ టాప్ మీద ఉన్న ఈ గ్రోసరీ డబ్బాలు అన్నీ కూడా తీసుకెళ్ళి బయట పెట్టేసుకున్నానండి. ఇంకా ఈ గ్రోసరీ డబ్బాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడే క్లీన్ చేసి పెట్టుకుంటాను కాబట్టి సో జస్ట్ క్లాత్ తోటి పై పైన అయితే తుడిచేద్దామని అనుకుంటున్నాను. ఈ కౌంటర్ టాప్ మీద వస్తువులన్నీ కూడా కొంచెం నీట్గా తుడుచుకోవాలండి. ఇంకా హాట్ వాటర్ అయితే కంప్లీట్ అయిందనమాట. ఆ నీళ్లు వేడయ్యేలోపు నేను కిచెన్ అంతా ఖాళీ చేసేసాను. ఇంక ఇప్పుడు ఇందులోనే కొంచెం బేకింగ్ సోడా వేసుకుని బాటిల్స్ అయితే పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా వేడిగా అయిపోయినాయి. సో పనిలో పడి నేను చూసుకోలేదన్నమాట. ఇంకా నేను ఏమనుకున్నానంటే గాజు బాటిల్స్ కదా కొంచెం క్రాక్ అయిపోతుందేమో వేడికని అనుకున్నాను, కానీ బాగానే ఉందన్నమాట. సో ఇంకా అలా అనమాట. బాటిల్స్ అయితే నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎంటీ కిచెన్ అండి, మొత్తం ఖాళీ అయితే అయిపోయింది. సో గ్యాస్ కూడా, గ్యాస్ స్టవ్ కూడా మా వారైతే తీసి బయట పెట్టేస్తానని చెప్పారు. ఇంక ఇప్పుడు నేను అక్కడక్కడ డెకర్ కోసం కొన్ని ఫ్లవర్స్ పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా తీసేసి వీటిని కూడా వాష్ చేసి బయట అయితే ఆరబెట్టేద్దామని అనుకుంటున్నా.
సో ఎక్కడెక్కడ కార్నర్కి అయితే నేను పెట్టుకున్నాను గ్రీనరీ, అదంతా కూడా రిమూవ్ చేసేసుకుంటున్నాను. ఇంకా మొత్తం గ్యాదర్ చేసుకున్న తర్వాత కొంచెం సర్ఫ్ వాటర్లో వీటిని కూడా వాష్ చేసేసి ఆరబెట్టేద్దాం అనుకుంటున్నా. కొంచెం డస్ట్ పట్టేసినాయి అనమాట. సో వాష్ చేస్తే కొంచెం నీట్గా కనిపిస్తాయి కదండి, అందుకని సర్ఫ్ వాటర్లో అయితే వాష్ చేసేసి బయట ఆరబెట్టేసుకుంటున్నా ఫస్ట్ అయితే. ఇంకా తర్వాత కర్టెన్స్ వేసుకున్నాను కదండి, అవి కూడా మార్చేద్దామని అనుకుంటున్నాను. సో వేసిన కర్టెన్స్ అయితే తీసేసి చూపిస్తాను ఇప్పుడు మీకు టైల్స్కి నేను ఎలా వేసుకున్నాను ఏంటనేది. ఇక్కడ మనకి హుక్స్ దొరుకుతాయి కదండి, ఆ హుక్ పాయింట్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ హుక్కి థ్రెడ్ తోటి ఇంకా ఇలా క్లాత్ వేసేసుకొని కవర్ చేసుకున్నాను అనమాట. ఇలా కర్టెన్స్ వేసుకోవటం వల్ల ఏంటంటే కింద మనం పెట్టిన వస్తువులన్నీ కూడా చిందరవందరగా కనిపించవు. కబోర్డ్స్ ఉంటే బాగుండేవి, బట్ మాది ఓపెన్ కిచెన్ కదండి. సో అందుకని నేను ఇలా కర్టెన్స్ తోటి అయితే కవర్ చేసుకున్నాను అనమాట. హుక్స్ అయితే ఇటువైపు రెండు అటువైపు రెండు వేసేసుకొని ఇంకా థ్రెడ్కి క్లాత్ వేసుకొని ఇలా కవర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే ఈ షెల్ఫ్ కవర్స్ కూడా తీసేద్దాం అనుకుంటున్నానండి. దాదాపు 1 ఇయర్ అయిపోతుంది అనమాట. ఇవి వాషబుల్లే. మొన్న నాకు ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట, షెల్ఫ్లో వేసిన కవర్ ఎక్కడ తీసుకున్నారు ఏంటి, వాష్ చేసుకోవచ్చా అనేసి. అవునండి, ఇవైతే వాష్ చేసుకోవచ్చు, మళ్ళీ రీయూజ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే తీసేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్ అయితే, వేరేవి వేద్దామని అనుకుంటున్నాను. సో ఇవి అటు ఇటు మూవ్ అవ్వకుండా ఏంటంటే డబల్ సైడ్ టేప్కి అతకా పెట్టేసి మరీ వేసుకున్నాను అనమాట ముందుసారి వేసుకున్నప్పుడు. అందుకనే కొంచెం స్టిక్ అయిపోయి ఉన్నాయి, సరిగ్గా రావట్లేదు తీసేటప్పుడు. మొత్తం తీసేసాను ఇక్కడ నేనైతే. ఒక రోల్ అయితే తెప్పించుకున్నాను అనమాట, అది కూడా మీకు వీడియోలో షేర్ చేసుకుంటాను. అదేంటంటే కొంచెం ప్లాస్టిక్ టైప్ ఉంది, అది కూడా వాషబుల్లే. వీటిని కూడా వాష్ చేసేసుకొని నెక్స్ట్ టైం కిచెన్ క్లీన్ చేసుకున్నప్పుడు అయితే వేసుకోవచ్చు. ఇంకా ఆర్గనైజర్ కూడా బయటకు పెట్టేసుకుంటున్నా, చాలా దుమ్ము పట్టేసిందండి అసలు. ఇంక ఇక్కడితో కిచెన్ అంతా ఎంప్టీ అనమాట. పైన సజ్జ మీద ఉన్న డ్రమ్ములు మాత్రమే ఉన్నాయి. ఇంకా డ్రమ్ములతో పాటు కొన్ని సామాన్లు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మా వారైతే కిందకి దించేస్తున్నారు. సో ఇవన్నీ తీయడానికి రీజన్ ఏంటంటే బల్లులు ఎక్కువ వస్తున్నాయని చెప్పాను కదండి, అందుకని అనమాట. ఇప్పుడు కింద పెట్టారు కదండి అట్ట, అదైతే నా ట్రైపాడ్ది. సో యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో మా వారైతే కొన్ని ఇచ్చారనమాట. ఇంకా ఆ డ్రమ్ అనేది స్కిప్ అవ్వకుండా అక్కడ ఒక అట్ట ముక్క లాంటిది పెట్టారు. ఇవన్నీ కూడా తీసి కిందకైతే దింపేస్తున్నారు. సో ఇది ఓకరు, మా పాపది ఉయ్యాల, చిన్నప్పుడు జ్ఞాపకాలు అనమాట. ఇవన్నీ చూసి మా పాప అయితే హడావిడి చేసేసింది కాసేపు. వాటితో ఆడుకుంటానని ఉయ్యాల ఫిట్ చేయమని గొడవ చేసేసింది అనమాట. ఇంకా మా వారైతే ఓకరు బిగించి ఇచ్చారు. మిగిలిందైతే ఉయ్యాల అదంతా రేపు చూపిస్తానన్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈమెతో ఉంటే మనకి పని ఆగిపోతుంది కదండి. సో చిన్నపిల్లలాగా అయిపోయి ఓకరు ఎక్కేసి కాసేపు అయితే ఆడుకుంది. సో బ్యాటరీలు లేవు అందులో, రిమోట్ బ్యాటరీలు ఉంటే అప్పటికప్పుడు వేసి అలా ప్లే చేస్తుంటే ఆ సాంగ్స్, తను ఆడుకున్న డేస్ అన్నీ గుర్తొచ్చేసాయి నాకైతే. సో చిన్నప్పుడు వాకర్లు వేస్తే భయపడేది, ఇప్పుడు వాకర్లు వేస్తే ఆడుకోవడానికి ఇష్టపడుతుంది అనమాట. పొడుగ్గా అయిపోయిందండి, కాళ్ళు అయితే కొంచెం చూసారు కదా ఎలా ఉందో. ఇంకా అలా తను కాసేపు ఆడుకుంది. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్ కూడానండి మొత్తం క్లీన్ చేసేసాం. అయితే కిచెన్ మొత్తం వెతికినా ఎక్కడ కనిపించని బల్లి ఫ్రిడ్జ్ వెనకాలైతే ఉందన్నమాట.
మేమేమో ఖాళీ చేస్తూ ఉన్నాము, బల్లులేంటి కనిపించట్లేదు ఎక్కడ అనేసి అనుకుంటా ఉన్నాము. సడన్గా ఫ్రిడ్జ్ వెనక్కి జరిపి క్లీన్ చేద్దామని చూస్తే సో దీనికి అతుక్కుపోయి ఉందన్నమాట బల్లు అనేది. సో దాన్ని స్ప్రే చేసేసి దాన్ని కూడా బయటకైతే పంపించేసాము. ఇంకా మెయిన్ ఆ బల్లులు రాకూడదనే విండోకి నెట్ కవర్ కూడా తీసుకొచ్చారనమాట. సో అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా మా వారు లోపల ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేస్తున్నారు కదండి, నేను ఇక్కడ గ్రోసరీ డబ్బాలన్నీ కూడా క్లాత్ పట్టుకుని నీట్గా తుడిచేసుకుంటున్నాను. సో మొన్ననే నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇవన్నీ తోమే అవసరం లేదనిపించింది. పైగా బాక్సెస్కి మూతలన్నీ పెట్టుకుంటాం కాబట్టి అంత అవసరం లేదనిపించింది. సో ఈ మధ్య అయితే స్ప్రే ఎలా పడితే అలా యథావిధిగా కొట్టేశానని చెప్పాను కదండి, కాక్రోచ్ కోసమైనా తర్వాత బల్లుల కోసమైనా. సో స్ప్రేస్ అయితే ఎక్కువగా యూస్ చేశాను అనమాట క్లీనింగ్వి, అందుకనే మొత్తం డీప్ క్లీన్ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా నేను ఆ క్లాత్ని వచ్చేసి కొంచెం సర్ఫ్ వాటర్లో తడుపుకుంటూ పిండుకుంటూ అలా డబ్బాలన్నీ కూడా నీట్గా తుడిచేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. సో ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటాను కాబట్టి అంత మురికిగా అయితే ఏం లేవు, జస్ట్ ఫార్మాలిటీ అన్నీ క్లీన్ చేస్తున్నాను కాబట్టి ఇవి కూడా చేయాలని వీటిని కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. సో అప్పటికే టైం వచ్చేసి 8 అయిపోయిందనమాట. మేము మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసామండి క్లీనింగ్ అనేది. సో నైట్ 8 o'clock అయిపోయింది. పని అవుతుందా లేదా అవుతుందా లేదా అని అనుకుంటా ఉన్నాము. సడన్గా నాకైతే ఒక కాల్ వచ్చిందనమాట అమ్మ వాళ్ళ దగ్గర నుంచి. మా అక్క కాల్ చేసింది. సో మా బావగారు సూసైడ్ అటెంప్ట్ చేశారని కాల్ అయితే చేశారనమాట. సో కాసేపు అయితే ఏ పని చేయలేకపోయాను, దూరం కదండి ముందే నేను ఉన్నది, కొంచెం డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. అందుకని నాకు ఈసారి క్లీనింగ్ కూడా 2 days పట్టేసింది. సో పని చేయాలంటే మన మనసు కూడా బాగుండాలి కదండి. ఇంక ఇవన్నీ ఆలోచిస్తూ ఉండిపోయాను. అది కాకుండా పాస్టర్ ప్రవీణ్ గారు కూడా చనిపోవడం జరిగింది కదండి. సో ఆ విషయంలో కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట. దైవ సేవకులు కదండి, సడన్గా అలాంటి స్థితిలో చనిపోవడం ఏంటనేసి చాలా బాధ అనిపించింది నాకైతే. సో అదొకటి. తర్వాత మా బావగారు సొంత మా అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట, ఆయన సూసైడ్ అటెంప్ట్ చేయడం కూడా చాలా బాధ అనిపించింది. సో ఈ ఏజ్లో ఎందుకు అలా చేశారా అనేసి కాసేపు దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. సో ఇంట్లో ఏమన్నా గొడవలు ఏంటనేది నాకైతే ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ రాలేదనమాట. బట్ సూసైడ్ అయితే చేసుకున్నారని తెలిసింది. దాని గురించి కూడా కొంచెం బాధ అనిపించింది. ఇంక ఇవన్నీ ఆలోచిస్తూ ఉండిపోయాను అనమాట. చాలాసేపు పని కూడా ఏం చేయబుద్ధి కాలేదు. నాకేంటంటే 6 o'clock అలా ఫోన్ అయితే వచ్చింది. ఇంకా ఫోన్ మాట్లాడిన తర్వాత కొంచెం స్లో అయిపోయాను అనమాట. పని అంతా అలాగే ఉండిపోతుంది, అయినా కానీ ముందుకి మూవ్ ఆన్ అయితే అవ్వలేకపోతున్నాను. సో నేను ఏంటంటే కొంచెం దూరంగా ఉంటాను కదండి, మా ఊరు వెళ్ళాలంటే ఏపీ కదా. సో అక్కడ ఏమన్నా జరిగినా నేను సడన్గా వెళ్ళలేని పరిస్థితి అనేసి చాలా బాధపడుతూ ఉన్నానన్నమాట. ఇంకా అలా ఈ 2 ఇన్సిడెంట్స్ చాలా బాధ అనిపించింది నాకైతే. ఇంకా నేను బయట గ్రోసరీ డబ్బాలు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను కదండి. మా వారైతే లోపల మొత్తం దులిపేస్తున్నారనమాట. సో పైన సజ్జ మీద అయితే చాలా డస్ట్ ఉందన్నమాట. అదంతా కూడా తుడిచేసి నీట్గా తడి క్లాత్ తోటి అయితే తుడిచేశారనమాట మా వారైతే. సో పైన అండి డ్రమ్ములు పెట్టుకున్నాం కదా ఇంతకుముందు, అదనమాట. అసలు ఏ ఒక్క మూల కూడా వదలలేదండి. కిచెన్ అంతా కూడా ఎంప్టీ చేసేసి నీట్గా క్లీన్ చేసుకొని అందులో పెట్టుకునే ప్రతి వస్తువు కూడా నీట్గా చక్కగా తుడిచిపెట్టేసుకుని, కడగాల్సింది కడిగి పెట్టేసుకొని ఆరిన తర్వాత మళ్ళీ సర్దుకున్నాను అనమాట.
సో స్పైడర్స్ కనిపిస్తున్నాయి కదండి, మూల మూలలకి చాలా ఉన్నాయన్నమాట. వీడియోలో అయితే అంత క్లియర్గా చూపించలేకపోయాను కానీ మొత్తం డీప్ క్లీన్ చేసుకున్నాం. కాక్రోచెస్ కూడా ఈసారి ఎక్కువగానే వచ్చాయి. అయితే నేను ఎక్కువగా ఏంటంటే అట్టపెట్టెలు అవన్నీ లోపల స్టోర్ చేస్తూ ఉంటానండి. అంటే మా పాప స్కూల్కి వెళ్తుంది కదా, తనకి ఏమన్నా ప్రాజెక్ట్ వర్క్స్ అలా ఇస్తూ ఉంటారు సడన్గా. సో అట్ట ముక్కలు అవన్నీ కూడా యూజ్ అవుతాయి ఆ టైంలో అనేసి సేవ్ చేస్తూ ఉంటానన్నమాట. అంటే మనం ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కూడా వస్తూ ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా పాడేయకుండా స్టోర్ పెడుతూ ఉన్నాను. వాటి వల్ల కాక్రోచెస్ అయితే ఎక్కువ వచ్చేసాయి. ఇంకా అందుకనే మొత్తం పాడేసేసామండి ఈసారి అయితే. సో అవసరం ఉన్నప్పుడు చూద్దాంలే అని అనుకున్నాం. ఇంటి నిండా కూడా చెత్తే ఉందన్నమాట. చాలా మట్టుకి కిచెన్ అయితే ఎంప్టీ చేసేసాము. తర్వాత ఏంటంటే చెత్త పడేయడానికి అవుతుందని కవర్లు కూడా ఎక్కువగా స్టోర్ చేసి పెడుతూ ఉంటాను నేనైతే. షాపింగ్కి వెళ్ళొచ్చినా లేదంటే షాప్ నుంచి ఏమన్నా తీసుకొచ్చినా మనకి కవర్స్ వస్తూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా నేను స్టోర్ చేసి పెడుతూ ఉంటాను. అవి కూడా మొత్తం పడేసేసాను అనమాట. సో చూద్దాంలే మనకు అవసరమైనప్పుడు అనేసి. ప్రజెంట్ అయితే ఇప్పటికిప్పుడు తెచ్చిన కవర్లన్నీ కూడా నాకు సరిపోతున్నాయి. అయినా కానీ ఎందుకో పడేయబుద్ధి కాదు, అలా అలవాటు అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ కిచెన్లో కింద లైన్ ఉంటుంది కదండి టైల్స్, అదంతా మురికి మురికి అయిపోయింది చూసారా. ఇలా స్ప్రే చేసేసుకున్నాను మంచిగా. క్లీనింగ్ స్ప్రే ఉంటుంది కదండి, అది మొత్తం స్ప్రే చేసేసి ఒక 2 మినిట్స్ ఆగి బ్రష్ తోటి బాగా స్క్రబ్ చేస్తే చాలా మట్టుకు మురికైతే పోయిందనమాట. సో మరకలు అవన్నీ పోనీ అయినైతే నేను చెప్పను, కానీ మురికైతే పోయింది, కొంచెం చూడడానికైతే బెటర్ అనమాట. సో లోపల దులపటం, ఈ క్లీనింగ్ అంతా కూడా మా వారే చేశారండి. సో చాలా హెల్ప్ చేశారు. ప్రతిసారి కిచెన్ మేక్ ఓవర్కి నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని కదా, ఈసారి ఆయన కూడా ఉండటం వల్ల నాకు కొంచెం హెల్ప్ అయింది, చాలా మట్టుకు హెల్ప్ చేశారనమాట. సో అయినా కానీ 2 డేస్ పట్టేసింది. అదే నాకు అర్థం కావట్లేదు ఎందుకు ఇంత టైం పట్టింది ఈసారి అనేసి. ఇంకా ఆ కాల్స్ రావటం ఇవన్నీ చెప్పాను కదండి, దానివల్లనే తర్వాత అనిపించింది అనమాట. ఇంక ఇదేనండి రోల్ అయితే తీసుకున్నా, ఇది 520 రూపీస్ పడింది. ఇదంతా కూడా ప్లాస్టిక్ అండి. సో బాగుంది, కిచెన్లో వేసుకోవడానికి, ఆర్గనైజ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో కిచెన్లోనే కాదు, బయట కూడా ఏమైనా షెల్ఫ్లో అలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా కట్ చేసేసుకుని మెజర్మెంట్ ప్రకారం తీసుకుని, ఇది కూడా చాలా లేట్ అయిపోయింది అనమాట అన్ని షెల్ఫ్స్కి మనం కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకుని కట్ చేసుకోవడానికి. కాకపోతే ఏంటంటే ఈ రోలు కిచెన్లో అన్ని షెల్ఫ్స్కి సరిపోలేదండి, కొంచెం తక్కువ అయిపోయింది అనమాట. ఇంకా పైన పాత కవరే వేసేసి క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా డౌన్లో కింద షెల్ఫ్లోనేమో వేరే కవర్ ఉంటే అది వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆర్గనైజర్ అంతా సర్దేస్తున్నాను. అప్పటికే టైం వచ్చేసి 10 అయిపోతుంది. అసలు మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ అంత టైం అయిపోయిందనమాట. ఇంకా డల్ అయిపోయాను చాలా నేను ఆ ఫోన్ కాల్స్ వల్ల, ఇంకా పాస్టర్ గారి ఇన్సిడెంట్ వల్ల, ఇవన్నీ తెలిసి కొంచెం అదొక రకమైన ఫీలింగ్ అనమాట మనసులో అయితే. ఇంకా దానివల్ల కొంచెం డల్ అయిపోయి పనులనేవి స్లో అయిపోయినాయి. సరే ఎంత మట్టుకైతే అంత మట్టుకు చేద్దామనేసి ఇక్కడ కడిగి ఆరబెట్టిన సామాను అంతా కూడా ఇలా షెల్ఫ్లో అయితే సర్దేసుకుంటున్నాను. ఈ ఆర్గనైజర్ ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే షెల్ఫ్ అనేది పట్టట్లేదండి. ఇంకా అందుకనే నేను తీసేసి నార్మల్గా అయితే వేసేసుకున్నాను. సరే తర్వాత నీట్గా సర్ది చూపించవచ్చులే అనేసి ఇంకా అలా అనమాట. సెకండ్ షెల్ఫ్లో వచ్చేసి ప్లేట్స్ అండి, మొత్తం తినే ప్లేట్లు, కటింగ్ బోర్డ్స్ అవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా అలా ఆర్గనైజర్ అంతా కూడా సర్దేసుకున్న తర్వాత లోపల కిచెన్లో కూడా నాకు అవసరమైన వస్తువులన్నీ సర్ది పెట్టేసుకుంటున్నాను. సో ప్రతి వస్తువు మనకు అవసరమే ఉంటుంది. కాకపోతే డైలీ యూజ్లో మనకి ఏం అవసరం అవుతుంది, ఏది వాడుతున్నాం, ఏది వాడట్లేదు అనేది తెలుస్తుంది కదండి. అలా నేను వాడని వస్తువులన్నీ కూడా చాలా మటుకు తీసేసాను. క్యాన్లన్నీ పెట్టుకున్నాను కదండి. సో వాటి వల్ల నాకు ఎలాంటి యూజ్ లేదనమాట. అందుకని వాటిని నీట్గా తోమేసి ఆరబెట్టిన తర్వాత డ్రమ్లో వేసి పైన అయితే పెట్టించేసాను అనమాట. ఇంక ఇక్కడ మొత్తం మిక్సీ యూనిట్ అండి, జ్యూస్ చేసుకోవడానికైనా, ఏమన్నా మిక్సీ పట్టుకోవడానికైనా, కెటిల్ అయినా, హాట్ వాటర్కి సంబంధించి మొత్తం అన్నీ కూడా ఈ షెల్ఫ్లో ఆర్గనైజ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అలా గిన్నెలు సర్దుకున్న తర్వాత ఏంటంటే గ్రోసరీ డబ్బాలు కూడా లోపల తెచ్చేసుకుని పైన షెల్ఫ్లో పెట్టేసుకుంటున్నా. సో పైన నాకు ఈ షెల్ఫ్ లైనర్ అయితే సరిపోలేదని చెప్పాను కదా, ఇంకా అక్కడ పాతదే వేసేసుకుని క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. సో పర్లే, పైన అంత కనిపించదు కదండి, అందుకనేసి పైన వేసేసాను. మిగిలిన షెల్ఫ్లన్నిటికీ కూడా ఈ కవర్ అయితే సరిపోయిందనమాట. ఇంకెలా గ్రోసరీ డబ్బాలన్నీ కూడా సర్దేసుకున్నాను. సో ఈ మంత్ గ్రోసరీస్ ఇంకా తీసుకోలేదండి, అందుకనే డబ్బాలన్నీ కూడా కొంచెం ఎంటీ ఎంటీగా ఉన్నాయి. ఇంకా అలా ఇది మార్నింగ్ అండి, అక్కడికి నైట్ వరకు అయితే ముగించేసాము ఈ సామాను సర్దడం అంతవరకు అయితే. ఇంక ఇది మార్నింగ్ అనమాట. మిగిలిన అన్నీ కూడా ఎలా పడితే అలా కిచెన్లో వేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకున్నాం అనమాట తినేసి. కొన్ని గిన్నెలు ఉన్నాయి సింక్లో, ఇంకా ఈ సామాన్ అంతా మళ్ళీ బయటికి షిఫ్ట్ చేసేసి గిన్నెలన్నీ కూడా తోమేసి మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంక ఇక్కడ ఆయిల్ పెట్టుకుంటాను కదండి, అదనమాట. ట్రే వచ్చేసి ఎలా అయిపోయింది చూసారా, ఫ్లవర్ వాజ్ కూడా బాగాలేదు, మొత్తం పడేసేసాను. సో ఇందులో కాక్రోజులు చూసారా ఎలా వచ్చి చేరాయో. ఇంకా అవన్నీ తీసేసి అది కూడా తోమడానికి అయితే వేసేసాను అనమాట. మొత్తం కడగాల్సిన గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను. ఇంకా విండోస్, కౌంటర్ టాప్, గ్యాస్ ఈ క్లీనింగ్ అంతా ఉందన్నమాట. సో అదొక్కటి చేస్తే అయిపోతుంది. సింక్ కూడా బాగాలేదు, ఇది కూడా క్లీన్ చేసేదే ఉంది. ఇవన్నీ కూడా తీసేయాలన్నమాట ఇక్కడ నుంచి. చాలా మట్టుకు డబ్బాలు పేరుకుపోయి అవన్నీ కూడా తీసేయాలని అనుకుంటున్నాను. సో నేను ఏంటంటే అయిపోయిన బాటిల్స్ కూడా పడేయట్లేదు, ఏమన్నా యూజ్ అవుతుందేమో అనేసి ఇంకా అలా పెట్టుకుని ఉంటున్నాను అనమాట. అవన్నీ కూడా పడేసేయాలి. సో కిచెన్లో చెత్త ఎక్కువైపోతే కాక్రోచెస్ అలాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇంకా అట్ట ఒకటి కట్ చేసి మా వారైతే ఇక్కడ గ్యాస్ పెట్టేస్తున్నారు. నైట్ ఇదంతా కూడా స్క్రబ్ చేసి క్లీన్ చేసేసాం కదండి. ఇంకా తర్వాత నేను కిచెన్ అంతా ఒకసారి ఊకేసుకుంటున్నాను. షెల్ఫ్లో సెల్ఫ్ లైనర్స్ వేసాం కదండి night. So double side tape అయితే పెట్టేశాను అనమాట, అటు ఇటు మూవ్ అవ్వకుండా కదలకుండా. అదంతా చెత్త చెత్త అయిపోయింది లోపలైతే. అదంతా మొత్తం ఒకసారి ఊకేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. సో మళ్ళీ వాటర్ అదంతా కూడా పడిపోతే ఇదంతా ఊడవడానికి అవ్వదు కదండి, తడిసిపోతుంది కదా, అందుకని. ఇంక ఇప్పుడైతే ఇక్కడ పెట్టుకున్న స్ప్రే బాటిల్స్, విమ్ జెల్ అన్నీ తీసేసి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇంకా జాలు కూడా పెడతానన్నారు కదండి విండోకి, ఇంకా అందుకని అది కూడా తీసేయాల్సి వస్తుంది. ఇంకా వేరే ప్లేస్లో అయితే సెట్ చేస్తా అని చెప్పారు, ఎక్కడ పెడతారనేది నాకు కూడా తెలీదు.
విండోకి అయితే కట్టామన్నమాట అది. సో చూడాలి, అది కూడా తీసేయాల్సి వస్తుంది. మొత్తం తీసేసి బయట పెట్టేసుకున్నా. సో విండోస్ అయితే అసలు ఫుల్ డస్ట్ పట్టేసినాయి అండి, కనిపిస్తుంది కదా వీడియోలో అయితే. సో ఇలా క్లీనింగ్ స్ప్రే అయితే చేసేసుకుంటున్నాను. చాలా డస్ట్ పట్టేసి పేరుకుపోయింది అనమాట, మొత్తం మురికంతా కూడా జంక్ పట్టేసింది. నేను కూడా వదిలేసాను, kitchen Make over చేద్దాం కదా ఒకేసారి చూపిద్దాం అనేసి వదిలేస్తా వచ్చాను. మధ్యలో కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా అయినాయి కదా. ఇంకా అలా స్ప్రే చేసేసుకొని నీట్గా ఇలా ఒక బ్రష్ పట్టుకొని చక్కగా స్క్రబ్ చేసుకుంటే ఈజీగా పోతుంది. సో విండోస్ క్లీనింగ్ అంటే చాలామంది పెద్ద పని అనుకుంటారు, అంత ఏముండదండి. జస్ట్ ఇలా స్ప్రే చేసేసుకుని కాసేపు వదిలేసేయాలి, అది నానుతుంది అనమాట. ఆ తర్వాత ఎండిపోతుంది కూడా, మళ్ళీ స్ప్రే చేసుకొని ఇలా బ్రష్ తోటి స్క్రబ్ చేసుకుంటే సరిపోతుంది, నీట్గా ఉంటాయి. సో ఇక్కడ నేను ఏంటంటే కిచెన్ క్లీన్ చేసే స్ప్రే యూస్ చేశాను. దానికి బాగానే జంక్ అంతా పోయి జిడ్డు కూడా పోయి నీట్గా ఉన్నాయన్నమాట కిటికీలు అయితే. సొంత ఇల్లు కాకపోయినా అసలు ఇంత చేసుకుంటున్నాను నేనైతే క్లీనింగు. రెంట్ హౌస్కి ఇలా ఉంటాయి, ఇంకా ఓన్ హౌస్లో ఉంటే ఇంకెంత క్లీన్ చేస్తాను అనిపిస్తుంది నాకైతే. మా వారు అంటూ ఉంటారు కూడా అప్పుడప్పుడు. ఇంకా అలా అనమాట. అసలు ఏ ఒక్క పాయింట్ వదలకుండా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా బయట సైడ్ నుంచి కూడా విండోస్ ఒకసారి క్లాత్ తోటి నీట్గా తుడిచేస్తున్నారు. లోపల వైపు నేను క్లీన్ చేస్తే బయట నుంచి విండోస్ అన్నీ ఓపెన్ చేసి విండోస్కి కూడా దుమ్ము పట్టేస్తూ ఉంటుంది కదండి డోర్స్కి, అవన్నీ నీట్గా స్ప్రే చేసి క్లాత్ తోటి అయితే ఇలా నీట్గా తుడిచేస్తున్నారు మా వారైతే. చాలా హెల్ప్ చేశారండి ఈసారి మా వారైతే నాకు. ఇంక ఇక్కడ గ్యాస్ కూడా స్ప్రే చేసేసి వదిలేసి స్క్రబ్ చేసి నీట్గా తోమేసుకుంటున్నాను. సో గ్యాస్ కూడా బాగా అదైపోయింది అనమాట, మురికి పట్టేసినట్టుగా ఉంది కదా. సో ఒక్కసారి వంట చేసి పాలు పొంగితే చాలండి, గ్యాస్ అంతా కూడా మురికి అయిపోతూ ఉంటుంది. ఇంకా స్క్రబ్ చేసేసుకుంటున్నాను నీట్గా. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. సో నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటానండి. సో మీకు కనుక నా కిచెన్ క్లీనింగ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ గ్యాస్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అని చెప్పాను కదండి, అప్పటికి ఫోన్ అయితే వచ్చిందనమాట, మా బావగారు అవుట్ ఆఫ్ డేంజర్ అనేసి. సో ఓకే అని అనిపించింది, అప్పుడు కొంచెం కుదుట పడింది నా మనసు అయితే. ఇంకా దూరంగా ఉంటాను కాబట్టి నాకు చాలా టెన్షన్ టెన్షన్ అవుతూ ఉంటుంది అనమాట, వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది అప్పటికప్పుడు సడన్గా. ఇంక ఇలాంటి ఎమర్జెన్సీ పరిస్థితులు ఎన్ని ఎదుర్కోవాల్సి వస్తుందా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా బాగానే ఉన్నారని తెలిసింది. సో వీలు చూసుకుని ఒకసారి వెళ్ళి వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేమైతే. సో చూడాలి. ఇంకా మా వారికైతే ఫుల్ క్లాసులు, ఇన్స్టిట్యూట్ ఇదంతా ఉంటుంది కదండి. సో టైం అయితే అస్సలు కుదరదు. ఇంకా ఆయనకి చెప్తే చూద్దామని అన్నారనమాట. ఈ 2 డేస్లోనే ప్లాన్ చేయాలని అనుకుంటున్నాం మేమైతే. ఇంకా కౌంటర్ ఏరియా అంతా కూడా నీట్గా స్ప్రే చేసుకుని బ్రష్తో పట్టుకుని రుద్దుకున్నాను. ఆ కార్నర్కి ఏంటంటే ఆయిల్స్ అవన్నీ పెడతాం కదండి, కొంచెం జిడ్డు జిడ్డుగా ఉందన్నమాట. స్క్రబ్బర్తో అవ్వట్లేదు అనేసి క్లీనింగ్ బ్రష్ పట్టుకొని నీట్గా స్క్రబ్ చేసేసుకున్నాను. మొత్తం పోయిందనమాట. ఇంకా వాటర్ కొట్టేసాను నీట్గా, అటు సైడ్ ఇటు సైడ్ కూడా కౌంటర్ అంతా క్లియర్ అయిపోయింది.
ఇంకా లాస్ట్లో సింక్ అనమాట. సింక్ అయితే అసలు ఎంత క్లీన్ చేసినా నీట్గా కనిపించదండి. మాదైతే బోర్ వాటర్ వల్ల మరేమో తెలియదు కానీ వైట్ వైట్గా ఉంటానే ఉంటుంది. సో ఎంత క్లీన్ చేసినా, ఎన్ని క్లీనింగ్ లిక్విడ్స్ యూజ్ చేసినా కానీ వైట్ వైట్గా కనిపిస్తూనే ఉంటుంది. సో అందుకనే సింక్ ఏరియా చూపించడం నాకు అంత ఇష్టం అవ్వదు, కానీ తప్పట్లేదు అనమాట ఇప్పుడైతే. ఇంకా నీట్గా స్క్రబ్ చేసేసుకొని వాష్ చేసేసుకుంటున్నాను సింక్ కూడా. సో నాకు అనిపిస్తూ ఉంటుందండి, ఇంత డీప్ క్లీనింగ్ అయితే ఎవరు చేసుకోరేమో అని అనిపిస్తూ ఉంటుంది. సో అంత డీప్ క్లీన్ అయితే చేశాను అనమాట ఈసారి. ప్రతిసారి కూడా అంత ఎక్కువగా చేస్తూ ఉంటాను, ఈసారి అంతకంత డబుల్ క్లీనింగ్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఈ కాక్రోచెస్ బల్లుల వల్ల ఇంత చేంజ్ అయితే వచ్చింది నాలోను. ఇంకా మాపెట్టేసుకుంటున్న ఫైనల్గా అయితే ప్రతి ఒక్కటండి, ప్రతి ఒక్క మూల ఏ ఒక్క పాయింట్ కూడా వదలలేదు. ఇంటి కిచెన్ చేసేసి మళ్ళీ నీట్ చేసుకొని మొత్తం సర్దుకున్నాను అనమాట. సో కిచెన్ క్లీనింగ్ అంటే కిచెన్ ఒక్కటే క్లీనింగ్ కాదండి, కిచెన్లో పెట్టుకునే ప్రతి వస్తువుని కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. సో కిచెన్ యూటెన్సిల్స్ మొత్తం తోమేసుకొని మంచిగా సర్ది పెట్టేసుకున్నా, డబ్బాలన్నీ కూడా తుడిచిపెట్టేసుకున్నాను అనమాట మొత్తం. సో ఫైనల్గా కిచెన్ క్లీనింగ్ ఇక్కడికి పూర్తయింది. ఇంక ఇప్పుడు అందరు ఎదురు చూస్తున్న కౌంటర్ ఏరియా అంతా కూడా ఆర్గనైజ్ చేసి అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే గ్యాస్ తీసుకొచ్చి మా వారు ఫిట్టింగ్ చేస్తున్నారు. ఇంక ఈ లోపల నేను వాడని కొన్ని వస్తువులు అయితే పైన డ్రమ్లో వేసేస్తున్నానండి. క్యాన్లు అయితే నేను అసలు వాడట్లేదు అనమాట. సో ఇంట్లో ఏమన్నా పప్పులు అలాంటివి వండినప్పుడు మాత్రమే ఆ క్యాన్లు యూజ్ అవుతూ ఉంటాయి. ఇంక ఇవన్నీ ఆల్రెడీ సజ్జ మీద ఉన్న సామానమే, వాటిలో ఒక ఏంటది బేసన్ కూడా వేసి పెట్టేసుకున్నాను. సో దాన్ని కూడా యూజ్ చేయట్లేదు అనమాట. ఇంక ఇక్కడ మార్పులు చేర్పులు చేసుకుంటూ కౌంటర్ ఏరియా అంతా కూడా నేను ఆర్గనైజ్ చేసుకుంటున్నా. రెడ్ కలర్ స్టాండ్ ఈసారి పైనకి పెట్టుకున్నానండి, అది కింద ఉండేది కదా, సో అది పైనకి పెట్టుకుని అక్కడ ఉన్న ప్లేట్ల ఆర్గనైజర్ని కిందకైతే షిఫ్ట్ చేసుకున్నాను. ఇంకా ఇదంతా కామన్గా అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా స్పూన్స్ కూడా హ్యాంగ్ చేసుకుంటున్నా ఇక్కడ సైడు. సో లాస్ట్ మేక్ ఓవర్లో స్పూన్స్ అయితే తీసేసాను ఇక్కడ నుంచి. ఇప్పుడు మళ్ళీ ఆర్గనైజ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మొత్తం క్లీన్ చేసుకున్నాక కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే వచ్చిందనమాట. ఇంకా అందుకనే నమ్మకంగా మళ్ళీ బయట అయితే ఆర్గనైజ్ చేసుకున్న స్పూన్స్ అన్నీ. తర్వాత ఈ కార్నర్కి ఒక ట్రే పెట్టేసుకొని అందులో మనకి డైలీ యూజ్ అయ్యే లైటర్, సిజర్, తర్వాత చాకు ఇలాంటివన్నీ వేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ క్యాండిల్ హోల్డర్ అండి, అందరికీ తెలిసిందే కదా, ఇది ఎప్పటిలాగానే పెట్టేసుకుంటున్నా. సో ఒక ఫ్లవర్ వాజ్ని అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఈ ఫ్లవర్ వాజ్లన్నీ కూడా బెడ్రూమ్లో పెట్టుకున్నానండి. దాన్ని తీసుకొచ్చి కిచెన్లో అయితే యూజ్ చేసేసుకుంటున్నాను. దానికి మళ్ళీ ఏదో ఒకటి ప్లాన్ చేద్దామని అయితే ఆలోచన ఉందన్నమాట. అందుకనే వాటిని తీసుకొచ్చి కిచెన్లో ఆర్గనైజ్ చేసేసుకుంటున్నా. ఇంక ఇక్కడ గ్యాస్ అయితే ఫిట్టింగ్ చేసేసారనమాట. ప్లేట్లన్నీ కూడా పెట్టేసుకున్నాను నీట్గా. తర్వాత ఇక్కడ ఒక గ్రీనరీ అయితే యాడ్ చేసుకుంటున్నా. సేమ్ ప్లేస్ అండి, ఇందులో అయితే ఏం చేంజ్ లేదు. ఇంకా ఇక్కడ హ్యాంగ్ చేయాల్సింది కూడా పెట్టేసుకుంటున్నా. అప్పటికే జాలైతే వేసేసారండి మా వారైతే, కొంచెం మిస్టేక్ అయిందనమాట. అందుకని అదంతా నేను వీడియోలో యాడ్ చేయలేదు. అదేంటనేది కూడా తర్వాత వీడియోలో షేర్ చేసుకుంటాను. ఆయిల్ బాటిల్స్ కూడా క్లీన్ చేసి ఆరబెట్టేసి, తర్వాత ప్యాకెట్లో సగం ఆయిల్ ఉంటే అందులో సగం ఇందులో సగం అయితే నింపి పెట్టేసుకుంటున్నా. అయితే ఈసారి ఆయిల్ బాటిల్స్ కూడా చాలా జంక్ పట్టేసి క్లీనింగ్కి కొంచెం కష్టమైపోయిందనమాట. అదే కాకుండా లెమన్స్ కూడా లేవు టైంకి వచ్చేసి, మొత్తం విమ్ జెల్ తోటే క్లీన్ చేశాను. చాలా టైం పట్టేసింది. ఓచర్లు అయితే పడేసానండి. సో ఇది ఇలా పెట్టేస్తున్నాను. నీట్గా కనిపిస్తున్న చూడడానికైతే. కాకపోతే అది ఆయిల్ పడేస్తారేమోనని నాకు భయంగా అయితే ఉందనమాట. మంచిగా నీట్గా కనిపిస్తున్నాయి. ఓచర్లు అయితే వైట్గా అయిపోయినాయి అనమాట, అస్సలు బాగాలేదు, అందుకే తీసేసాను. సో తర్వాత క్లీన్ చేసి పెడదామని తర్వాత ఇది ఫ్రిడ్జ్ మీద పెట్టుకున్న ఫ్లవర్ వాజ్ అయితే అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఒక మనీ ప్లాంట్ అయితే ఇంక్లూడ్ చేసుకున్నా. సో గ్యాస్ పక్క కూడా ఇంకో మనీ ప్లాంట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. గ్రీనరీ ఉంటే కొంచెం బాగుంటుంది కదా కిచెన్ అనేది. అది కాకుండా ఇప్పుడు సమ్మర్ కదండి, మొక్కలు బయట ఉంటే ఎండిపోతున్నాయి. ఇంకా అందుకనే లోపలికైతే పెడదామని ఇదే ఆలోచనతోటి ఇలా లోపలికైతే 2 మనీ ప్లాంట్స్ తీసుకొచ్చి పెట్టేసుకున్నా. ఫైనల్గా ఇలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అనమాట. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది ప్లాంట్స్ యాడ్ చేసిన తర్వాత. సో గ్రీనరీ వచ్చిన తర్వాత ఉండే అందమే వేరనమాట, కిచెన్లోనైనా హాల్లోనైనా ఎక్కడైనా కానీ. సో ఇక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ని ఫ్రిడ్జ్ మీదకైతే షిఫ్ట్ చేసుకున్నాను. అది ఎలాగ కార్నర్కే ఉంది, మనకి సరిగ్గా కనిపించదు కాబట్టి. ఈ ఫ్రంట్లో ఎదురుగుండా ఉంది కాబట్టి ఇక్కడైతే ఇలా మనీ ప్లాంట్ పెట్టుకున్నాను అనమాట. సో భలే బ్యూటిఫుల్గా ఉందండి పెట్టిన తర్వాత అయితే. చాలా మట్టుకి అవసరం లేని వస్తువులు అయితే తీసేసాను అనమాట. ప్రతి వస్తువు మనకు అవసరమేనండి, కానీ నేను వాడని వస్తువులు పక్కకు పెట్టేసి ఉంచాను కొన్ని, అవన్నీ కూడా తీసి డ్రమ్లో వేసి పైన పెట్టేసుకున్నాను. సో కిచెన్ అయితే ఇప్పుడు కొంచెం ప్రీషియస్గానే ఉంది, అంటే కొంచెం అంత ఇరుకిరుకుగా కాకుండా చూడడానికైతే బాగానే ఉంది. నాకు ప్రతి వస్తువు తీసుకోవడానికి పెట్టడానికి వీలుగా సర్దుకున్నాను అనమాట. నాకు అవసరమైనవన్నీ కూడా నీట్గా సర్ది పెట్టుకున్నా. ఇంక ఈ కార్నర్కి నేను ఇక్కడ ఫ్లవర్ వాజ్ ఎందుకు పెట్టానంటే వీడియో అనేది ఇక్కడ ఎక్కువగా షూట్ చేస్తూ ఉంటానన్నమాట కుకింగ్కి సంబంధించి. అందుకనే కొంచెం అక్కడ పెడితే బాగుంటుంది కదా, వీడియోలో బాగా కనిపిస్తుంది అనేసి అక్కడైతే పెట్టుకున్నాను. ఇంకా ఈ ఆర్గనైజర్లో ఇదైతే మార్పు జరిగిందండి. ఇక్కడ స్టాండ్ పైనకి పెట్టుకున్న రెడ్ కలర్ది, ఆ ప్లేస్లో ఉండాల్సిందేమో కిందకు పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా దోశ బ్యాండ్సే, తర్వాత చపాతీ కర్ర అవన్నీ పెట్టుకున్నాను. ఇంకా లోపలికి యాజ్ యూజువల్గా ఏంటంటే బియ్యం డబ్బా అన్నీ పెట్టుకున్నాను అనమాట. సో ఇంత లెంత్ వీడియో అయితే ఫస్ట్ టైం అప్లోడ్ చేస్తున్నానండి, చూస్తారా లేదా అని చిన్న డౌట్ ఉంది. అంటే నేను ప్రతిసారి ఇంత లెంతీగా ఉంటే పార్ట్ 1 పార్ట్ 2 అని పెడతాను, కానీ పార్ట్ 1 చూసిన వాళ్ళు 2 చూడకపోవచ్చు, 2 చూసిన వాళ్ళు 1 చూడకపోవచ్చు కదా. సో అర్థం కాదనేసి నేను మొత్తం ఒకే వీడియోలో ఇంక్లూడ్ చేసి చూపిస్తున్నాను అనమాట. మీ అందరికీ నచ్చి ఖచ్చితంగా లైక్ చేస్తారని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. సో కొన్ని లైక్స్, కొంతమంది సబ్స్క్రైబర్స్ని అయితే ఈ వీడియో నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో నేను ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారం నాకు వస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ జాల పెట్టేశారు కదండి, అదే నెట్ పెట్టారు కదా విండోకి, ఇదైతే ఇక్కడ ఫిట్ చేశారనమాట మా వారు. సో ఇందులో హ్యాండ్ వాష్, విమ్ జెల్ అయితే పెట్టుకున్నాను. స్క్రబ్బర్లు అయితే అన్నీ పడేసానండి. ఇప్పుడు చూడాలి కొత్తవి అరేంజ్ చేసుకోవాలి. అంటే సామానం తోమాను, తర్వాత కౌంటర్ ఏరియా ఇవన్నీ తోమేశాను కదా. సో గలీజ్ అయిపోయినాయని మొత్తం స్క్రబ్బర్లన్నీ కూడా పడేసేసాను అనమాట. సో ఫైనల్గా ఇదండి కిచెన్ అవుట్పుట్ అయితే. 2 డేస్ స్ట్రగుల్ అయిన తర్వాత నా కిచెన్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. సో అంత కష్టపడి మొత్తం ప్రతి ఒక్క ఏరియాని వదలకుండా క్లీన్ చేసుకున్నాను. ఖచ్చితంగా కొన్ని లైక్స్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, కొంతమంది సబ్స్క్రైబర్స్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇంకా కర్టెన్ అయితే నేను కర్టెన్ క్లాతే వేసేసుకున్నానండి. మొత్తం దాన్ని కట్ చేసుకుని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుని స్టిచ్ చేసి అయితే వేసాను అనమాట. సో ఇదండి వీడియో అయితే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye, take care.